జ్యోత్స్న వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళందరి వల్ల మమ్మీతో నువ్వు మాట్లాడకపోవటం నాకు ఇష్టం లేదు నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే జ్యోత్స్న నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? వాళ్ళందరి వల్ల మీ మమ్మీతో నేను మాట్లాడడం మానేయలేదు, మీ మమ్మీ తప్పు చేసింది కాబట్టే అందుకే నేను మాట్లాడడం మానేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అందుకే దూరం పెడుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం నన్నే ఇలా నిలదీస్తున్నావు కానీ మీ అమ్మ తప్పు చేసింది అని మాత్రం నువ్వు అనటం లేదు. మీ అమ్మ ఎప్పుడు తప్పు చేసిందో అప్పటి నుండే నేను దూరం పెడుతున్నాను కదా, ఆ తప్పు తను ఒప్పుకోవటం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అమ్మ తప్పు చేసిందని తను ఒప్పుకుంది, కానీ మీరు మాత్రం తనని ఇంకా దూరం పెడుతూనే వస్తున్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ మాత్రం లేదు జ్యోత్స్న, నేను ఎప్పటికీ తనతో మాట్లాడలేను, నా మనసులో ఎంత బాధ ఉందో నీకేం తెలుసు జ్యోత్స్న, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అయినా నన్నే నిలదీస్తున్నావు కానీ మీ అమ్మని ఎందుకు నువ్వు నిలదీయటం లేదు, అసలు ఎందుకు ఆ తప్పు చేశావు అని కూడా నువ్వు అడగటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అయినా నా మనసులో సుమిత్రతో మాట్లాడటం లేదు అని నా మనసులో ఎంత బాధగా ఉందో నీకేం తెలుసు జ్యోత్స్న, అయినా ఆ బుల్లెట్ తగిలిన రోజే చనిపోయి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేదే కాదు నాకేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం అవును అప్పుడే చచ్చిపోయి ఉంటే బాగుండేది, ఇప్పుడు ఇన్ని సమస్యలు ఉండేవే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే దశరథ నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవును నాన్న, ఈ బాధలన్నీ భరించే కన్నా ఇంత మనసులో ఇంత బాధను పెట్టుకునే కన్నా అప్పుడే ఇలాంటిదేదో జరిగిపోతే బాగుండేది అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది నాన్న అని చెప్పేసి అయితే ఏడుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం దశరథ ఇంకొకసారి నీ నోటంట ఇలాంటి మాటలు వచ్చాయి అంటే మర్యాదగా ఉండదు చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ మాత్రం ఇంత బాధని నా మనసులో పెట్టుకొని ఇంట్లో ఎలా ఉంటున్నాను అంటే అలా జీవిలాగా నిలుస్తున్నాను అంతే తప్ప ఒక మనిషిలాగా మాత్రం ఉండటం లేదు ఈ ఇంట్లో అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఈ జ్యోత్స్న ఎంత పెద్ద పెంట చేస్తుందో అనుకున్నాను, అంతే పెద్ద పెంట చేసింది, దీన్ని చెప్పుతో కొట్టాలి అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా అయితే వెళ్ళిపోతూ ఉంటాడు.